నమస్కారం అండి. ఈరోజైతే మనం సైకిల్ బ్రాండ్ కంపెనీలో వచ్చిన కొత్తగా హెరిటేజ్ చందనం అనే అగరబత్తి గురించి తెలుసుకుందాము. ఈ బాక్స్లో ఎన్ని స్టిక్స్ ఉంటాయి, దీని ప్రైస్ ఎంత, దీని డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకుందాము. ఈ బాక్స్ మీద అయితే మనకి "Inspired by natural heritage chandanam, captures the fragrance of sandalwood and creates the ambience that ideal for prayer" అని ఉందండి. అంటే మనకి శాండిల్వుడ్, ప్యూర్ శాండిల్వుడ్ నుంచి తయారు చేస్తారండి ఈ స్టిక్స్ అనేవి. ఈ శాండిల్ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి సైకిల్ బ్రాండ్లో. ఇది వచ్చేసి నెక్స్ట్ మనకి ఎంఆర్పి అయితే 55 రూపాయలు ఉందండి. మన స్టోర్లో అయితే 50 రూపాయలకి వస్తుంది. దీంట్లో ఇంకోటి ఒక మ్యాచ్ బాక్స్ ఒకటి కూడా ఫ్రీ వస్తుందండి. బాక్స్ ఓపెన్ చేస్తే మనకి అగరబత్తి అనేది ఇలా బ్లాక్ కలర్ అగరబత్తి వస్తుందండి. ఇలా దీనికి ఇలా శాండిల్ పౌడర్ అనేది మిక్స్ అయిపోయి వస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ బాక్స్లో ఇలా టూ ప్యాకెట్స్ వస్తాయండి అగరబత్తి అయితే. ఒక మ్యాచ్ బాక్స్ కూడా ఫ్రీ వస్తుంది సైకిల్ బ్రాండ్ కంపెనీ వాళ్ళది. నాకు తెలిసి ఈ శాండిల్ ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉందండి. మామూలు శాండిల్ ఫ్లేవర్ కంటే కూడా ఈ సైకిల్ బ్రాండ్ కంపెనీలో ఇది చాలా బెటర్గా ఉంది. ఫ్లేవర్ కూడా చాలా ఘాటుగా ఉందండి.